నా పేరు నాగరాజు. నేను అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ కూడేరు బ్రాహ్మణపల్లి సంబంధించిన ఈ సోత్యం భూములపైన మా సంఘం తరఫున 1992 నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. ఒక బ్రాహ్మణపల్లె కాదు, అనంతపురం జిల్లాలో 1,00,000 ఎకరాల సోత్యం భూములపైన మేము పోరాటం చేశాం. అందులో భాగంగా పెనుగొండ ఏరియాలో దాదాపు 3000 ఎకరాల భూమిని రైతాంగానికి పంపకం చేశాం. మిగతా ప్రాంతాల్లో కూడా మేము అనేక పోరాటాలు చేస్తున్నాం ఈ భూములపైన. ఈ సోత్యం భూములపైన ఇక్కడ కూడా మేము 1992 పోరాటం చేసినప్పుడు దాదాపుగా 1000 ఎకరాల మిగులు భూమి ఉందని ఆనాడున్న తహసీల్దారు రామంజలి గారు కూడా దీన్ని తేల్చడం జరిగింది. కానీ ఈ భూమిని రకరకాలుగా ఈ స్థానిక సంబంధం కాకుండా ఎక్కడెక్కడో వాళ్ళు కూడా ఈ భూములు పంపకం చేసినట్టు కూడా మా దగ్గర మా దృష్టిలో ఉన్నాయి. వీటి మీద కూడా మేము చర్చిస్తున్నాం. అయితే ఇదే కాకుండా 93 సర్వే నంబరు అది చెరువు పరమోగు భూమి, చెరువు భూమి, అది బ్రాహ్మణపల్లి చెరువు సంబంధించిన భూమి. మేము సమాచార చట్టం ప్రకారం తహసీల్దార్ గారు అడిగినప్పుడు కూడా మాకు ఈ 93 సర్వే నెంబరు 134 ఎకరాల 67 సెంట్ల భూమి, ఇది మొత్తం కూడా బ్రాహ్మణపల్లి చెరువు భూమి అని మాకు రికార్డు కూడా ఉంది మా దగ్గర, కాబట్టి మీకు చూపిస్తాం రికార్డు కూడా. కానీ ఈనాడు తహసీల్దార్ గారు వచ్చి ఇది ప్రైవేటు భూమి, దీనికి రైతువారి పట్టాలు వచ్చాయని చెప్తున్నారు. అంటే నువ్వు ఆ రోజు సమాచారం ఇచ్చింది మీ రెవెన్యూ వాళ్ళే, ఈ రోజు వాళ్ళు చెప్తున్నారు మీ రెవెన్యూ వాళ్ళు. అంటే దీని అర్థం ఏంటి? మీరు మాట్లాడడంలో ఉద్దేశం ఏంటి? మీ ఆలోచన విధానం ఏంటి? మాకు అర్థం కావడం లేదు. సమాచారం ప్రకారం మీ సంతకాలు పెట్టి మాకు ఇచ్చిన దాన్ని ఈరోజు అది ప్రైవేట్ భూమి ఎట్లయింది? ఒకవేళ ప్రైవేట్ భూమి అయినప్పుడు మీరు చట్ట ప్రకారం మీ కోర్టు మీద తీసుకొచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మీరు ఇచ్చిన రికార్డు ప్రకారమే ఆ భూమి చెరువు భూమి అయిన తర్వాతే మేము ఆ భూమి వేయడం జరిగింది. కాబట్టి ఆ భూమి ఇది క్లియర్గా ఇది చెరువు భూమి, చెరువు భూమి చెరువు కూడా ఇందో చెరువు లేదు, చెరువు లేకుండా అసలు నీళ్ళే పారడం లేదు, ఏం లేదు, భూమి బాగుంది, దీనంతా వ్యవహార రకాలుగా అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మాకు తెలుస్తూ ఉంది. రెండో విషయం ఏంటంటే మేము దీనికోసము 2002 నుంచి రెవెన్యూ వాళ్ళతో అనేక పోరాటాలు చేశాం, అనేక ధర్నాలు చేశాం. దాదాపు 500 మంది ఇళ్ల స్థలాల కోసం 2022 నుంచి అనేక సార్లు తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరి దగ్గర ధర్నాలు చేశాం, మెమరాలు ఇచ్చాం, అనేక పోరాటాలు చేశాం. కానీ ప్రభుత్వం అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని చెప్పుకుంటూ చేశారు తప్ప మాకు పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇవ్వబోగా ఈ సమస్య పరిష్కారం చేయమని ఎవరు అడిగినా ఏమి ఇంతవరకు సమస్య గురించి ఏ రెవెన్యూ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవాలి. చివరికి కరపత్రం కూడా 2 సార్లు కరపత్రం కూడా వేసాం. ఈ మధ్య కాలంలో ఒక కరపత్రం వేసాం 40 రోజుల క్రితమే. క్లియర్ డీటెయిల్గా కరపత్రం వేసి ఈ భూమిని సోత్రి భూమి ఇది, భూమి పైన రికార్డు అంతా కూడా మీరు తీసి ఇది చెరువు భూమి, ఈ చెరువు భూమిని కూడా దీనిపైన సమాచారం ఇవ్వండి, ఎవరు కూడా దాంట్లో అంతా రకరకాలుగా చేస్తున్నారు. కాబట్టి దీనిపైన చర్య తీసుకోమని అందరికీ చెప్పినా రెవెన్యూ వాళ్ళు కూడా ఎవరు ఇంతవరకు తీసుకోకపోగా వాళ్ళు ఏం చేయని పక్షంలో ప్రజలు సిద్ధపడి ఈడ గుడిసెలు వేసుకోవడానికి ప్రయత్నం చేశారు. అందరూ కూడా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, పేదవాళ్ళు, నిరుపేదలు గుడిసెలు వేసుకుంటారు. కాబట్టి మా వాళ్ళు మా రైతు కూలీ సంఘంలో ఉన్నారు కనుక వాళ్ళకు మద్దతుగా మేము ఇళ్ల స్థలాలు వేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం, మేము అందులో కొనసాగుతున్నాం. అయితే మేము న్యాయంగా ప్రజా సమస్యల కోసం, పరిష్కారం కోసం మేము పోరాటం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వంలో అనుకూలంగా ఉన్న వాళ్ళు లేదా ప్రజల పట్ల వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మా పట్ల బురద జల్లుతూ ఒక్కొక్కరితో 1000 రూపాయలు, 2000, కోటి రూపాయలు వసూలు చేశారని రకరకాల ప్రచారం చేయడానికి మేము అఖిల భారత రైతు సంఘంగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. మేము ఎవరైనా కానీ ఛాలెంజ్ చేస్తున్నా, అనంతపురం జిల్లాలో దాదాపు 40-50 ఏళ్ళుగా రైతు కూలీ సంఘం పోరాటాలు చేసింది. మేము చాలా ఏరియాలు పనిచేసాం. కడేకల్లో కొత్తపల్లి భూ పోరాటాలు చేసాం, పెనుగొండలో అనేక పోరాటాలు చేసాం, అనంతపురం జిల్లాలో కొన్ని వందల కాలనీలు ఏర్పాటు చేసాం. కానీ ఎక్కడైనా కానీ మా రైతు కూలీ సంఘం కానీ మా పార్టీ కానీ ఎక్కడైనా డబ్బులు వసూలు చేసినట్టు ఎవరైనా రుజువు చేస్తే ఛాలెంజ్గా ఎక్కడైనా ఏ బహిరంగంగా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ పద్ధతిలో మా మీద ప్రచారం చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బహిరంగ చర్చించడానికి ఎవరైనా సిద్ధంగా రండి, మేము రెడీగా ఉన్నాం మాట్లాడడానికి. ఇది నా అభిప్రాయం.
ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు రాయుడు, మాది సొంతూరు మర్తాడు గ్రామం. అయితే పార్టీ పరంగా కూడేరు మండల కేంద్రానికి 28 ఏళ్ళు కిందట వచ్చి ఇక్కడ అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకత్వంలో విప్లవ సంస్థ కింద నేను పనిచేస్తూ ఉన్నా. అయితే ఈ ప్రాంతంలో మా దృష్టికి వచ్చినటువంటి కొన్ని సంవత్సరాల క్రితం, అంటే 2020 నుంచి అంతకుముందు మా పార్టీ చేసింది, తర్వాత రైతు కూలీ సంఘంగా మేము ఉద్యమాలు చేపట్టిన తర్వాత ఇక్కడ 2020 నుంచి మొత్తం ఖండించాం. తర్వాత వాళ్ళ కంప చెట్లు, తుమ్మ చెట్లు పీకడం ఆపేసి ఈ మరవను కూడా వాళ్ళు పీకేసి మొత్తం ఎక్కడ చేసి దీన్నంతా లేఅవుట్ వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ రోజు రైతుల సంఘం మేము అడ్డుకోగలిగాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వాల దగ్గరికి పోయినాం, ప్రభుత్వ అధికారుల దగ్గరికి పోయినాం, అనేక ఉద్యమాలు చేసినాం, ఆందోళన కార్యక్రమాలు చేసినాం. వీటి ద్వారా మేము కరపత్రాలు వేయించినాం. అదేవిధంగా రిప్రజెంటేషన్ అందరికీ కూడా ఇచ్చాం. అంటే కూడేరు మండలంలో ఉన్న తహసీల్దార్ దగ్గర నుంచి మొదలు పెడితే జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ వరకు ఇచ్చాం. అయితే ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే మాకు ఖచ్చితంగా క్షుణ్ణంగా దీనిపైన పరిశీలిస్తాం, వాళ్ళు నిజంగా దొంగ పట్టాలైనా దొంగ రిజిస్ట్రేషన్లు ఉన్నా వీటిని వెంటనే మేము స్వాధీనం చేసుకుంటాం, దీంట్లో ఎవరు ప్రవేశించకుండా హెచ్చరిక బోర్డు నాటుతామని చెప్పిన అధికారులు వేల రూపాయలు ఇక్కడ తీసుకుంటా ఉన్నామని, లక్షల రూపాయలు పోగు చేసుకుంటా ఉన్నామని, కోట్లాది రూపాయలు వెనకేసుకుంటా ఉన్నామని చెప్పినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి మాటని వెనుక తీసుకోకపోతే తిరిగి మేమే బుద్ధి చెప్పాల్సిన అవసరం వస్తుంది. అయితే ఎవరైనా ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఇక్కడికి వచ్చి భూస్వామి దగ్గర నుంచి ఈ భూస్వామి భూమి ఎవడైతే ఉన్నాడో ఆ భూమి ఆసామి దగ్గర నుంచి బయట కొంతమంది వ్యక్తులు దుష్ప్రచారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పటికే రండి, మేము ఫీల్డ్ మీదకి రండి, ప్రజల దగ్గర రండి, ప్రజల దగ్గర విచారించండి, ప్రజలు స్వచ్ఛందంగా ఎవరైనా డబ్బులు ఇచ్చినామని మాకు తేలితే మేమే ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళకు ఒక సవాలుగా మేము ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే మీరు ఇక్కడికి రండి, ప్రజలు విచారించండి. మా పైన అనవసరమైన బురద చల్లితే ఊరుకుండే ప్రసక్తి లేదు. మీ ఖండనకి ఖండనగా మేము దాన్ని వ్యతిరేకిస్తాం, ఖండిస్తూ ఉన్నాం. అందులో ఒకటి భూమి విషయం. భూమి విషయంలో వచ్చేసి వాళ్ళు మా తాతల కాలము 25,000 రూపాయలకి పోగు చేసుకొని కొన్నామంటున్నారు. మేము సవాల్ చేస్తూ ఉన్నాం. 2018లో మాకు ఇచ్చినారంటారు. 2018లో రాజుల కాలమే ఇక్కడ లేదు. అలాంటప్పుడు రాజుల కాలం లేనప్పుడు, బ్రిటిష్ కాలం లేనప్పుడు మీ తాతలకు మీకు ఇచ్చినటువంటి స్తోత్రీయ భూమి 2046 నుంచి 2056 మధ్యలో స్తోత్రీయ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసినప్పుడు నీకు ఎలా ప్రైవేటు భూమి, స్తోత్రీయ భూమి మీ హక్కు అవుతుందని చెప్పేసి ఆ వారసత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అదే కాకోకుండా 1976లో కూడా సుప్రీంకోర్టు దీనిపైన ఉన్న రిజిస్ట్రేషన్ పత్రాలన్నింటినీ కూడా తిరస్కరించింది, దాని అంతా కూడా రద్దు చేసింది. మళ్ళీ ఇవన్నీ కూడా చట్టాలు చేస్తూ ఉంటే, సమాజంలో జరుగుతూ ఉంటే, ప్రభుత్వాలు ఖండిస్తూ ఉంటే మళ్ళీ మీరు ఎలా సొంత భూమి అని చెప్పుకుంటారు? ఒకవేళ నిజంగా మీదే భూమి అయితే మీరు కోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి మీరు స్పష్టమైన హామీ తీసుకురండి, పత్రాలు తీసుకురండి, మేమే స్వచ్ఛందంగా ఈ భూమిని ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళకు హెచ్చరికిస్తున్నాం. మరొక్కసారి డబ్బుల విషయంలో మరొక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఎవరితోనూ ఇక్కడ 1 రూపాయి తీసుకోలే. ప్రజా పోరాటానికి మద్దతుగా ఒక విప్లవ సంస్థ కింద ఒక అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకత్వంలో పేదల్ని, పేదల పోరాటాన్ని గెలిపించడానికే మేము సంసిద్ధంగా ఇక్కడ నిలబడ్డాము తప్ప ప్రజల్ని దోపిడీ చేసే పార్టీ అది కాదు, ప్రజల్ని దోపిడీ చేసే సంఘం కాదు. అందులో ఒకటి అట్లా ఏమైనా ఉన్నా ఒక విప్లవ సంస్థగా ఉన్నవాడిని కొట్టి లేనివాడిని పెట్టడమే మా లక్ష్యం, మా పార్టీ లక్ష్యం, మా లక్ష్యం అని చెప్తా ఉన్నాం తప్ప పేదవాళ్ళని హింసించి వాళ్ళని ఇబ్బంది పెట్టే రకం మేము కాదని చెప్పేసి ఒక్కసారి మీరు తెలుసుకొని మాట్లాడితే మీరు తెలుసుకొని పత్రికలకి మీరు ఇస్తే మన పత్రికా విలేకరులు కూడా సోదరులు కూడా చెప్తా ఉన్నా, వాళ్ళు చెప్పే ప్రతి అబద్ధాన్ని మీరు ప్రజల్లోకి వచ్చి మీరు విచారణ చేయండి. విచారణ చేసి వాళ్ళు తెలిసిందే నిజమైతే అప్పుడు దాని సమాధానం మేము ఏ శిక్షగా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ధీటుగా ఈ భూమి ఆసాములు ఏదైనా ఉంటే మా దగ్గరకు వచ్చి మాట్లాడండి, లేదంటే చట్టబద్ధంగా మీరు కోర్టుకు పోయి మీరు అన్ని రకాలుగా తీసుకొని రండి. తీసుకొని వచ్చి రెవెన్యూ వాళ్ళే మా పైన చర్య తీసుకుంటారు. అంతే తప్ప బురద జల్లేటువంటి ఆరోపణలు చేస్తే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. ఇక్కడ 2022 నుంచి మేము జన సమీకరణ చేసి ఈ భూమిని పేదలకు పంచాలని కంకణం పట్టుకున్నటువంటి రైతు కూలీ సంఘం ఆనాడు 500 కుటుంబాలు. అయితే మేము గుడిసెలు వేయడానికి మొదలుపెట్టిన తర్వాత అంటే 4వ తారీఖున ఇక్కడ ప్రారంభించాం. ఆ 4వ తారీఖు నుంచి ఈ రోజు వరకు అంటే కొంతమంది పేదవాళ్ళు ఉంటారు. ఇక్కడ పార్టీలకు అతీతంగా మేము ప్రజల్ని సమీకరించాం, వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. మరి ఇక్కడ దాదాపు 1300 నుంచి 1500 గుడిసెలు వేసుకున్నారు. ఈ 1500 గుడిసెకి మా పత్రికా విలేకరు సోదరులకి, అదేవిధంగా ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధికారులకి విన్నవిస్తా ఉండేది ఒకటే, ఇక్కడ స్వచ్ఛందమైన పేదలు ఉన్నారు. ఒకవేళ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మేము అర్జీల రూపంలో పెట్టిన తర్వాత వాళ్ళ ఆధార్ రేషను కౌంటర్ చేసుకుంటూ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరో లేని వాళ్ళు ఎవరో తేల్చే బాధ్యత కూడా ప్రభుత్వ అధికారులు తీసుకుంటారు. ఈ 1500 గుడిసెలో ఉన్న పేదవాళ్ళకి స్వచ్ఛందమైన న్యాయం ప్రభుత్వ అధికారులు చేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నా.
విలేక మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి వివిధ పార్టీల నుంచి ఇక్కడ కొట్టాలేసినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఒక పత్రికల్లో, కొన్ని పత్రికల్లో ఈ బ్రాహ్మణపల్లి ఉన్నటువంటి చెరువు భూమిలో ఒక్కొక్క కొట్టానికి 20,000 రూపాయలు వసూలు చేసినారని చెప్పేసి వాళ్ళు బాహటంగా ప్రకటిస్తున్నారు. మీడియాలో కూడా వస్తూ ఉన్నది, తర్వాత సోషల్ మీడియాలో కూడా వస్తూ ఉన్నది. ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైనా సరే కాలనీలోకి వచ్చి ప్రజల యొక్క వాళ్ళ యొక్క బాధను వినాలి. ఫస్ట్ ఇక్కడ వినాలి. విన్న తర్వాత ఇక్కడ వాళ్ళందరినీ సమాచారం సేకరించుకున్న తర్వాత అది వాస్తవమైనటువంటిది అయితే మీరు మీడియాలోనా సోషల్ మీడియాలోనా ఉండాలి. ఇక్కడ సోత్రియం భూమి అని చెప్పేసి మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పేసి అటువైపు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర లోపాయికారకంగా ఒప్పందాలు చేసుకున్నారేమో అని మాకు అనుమానం వస్తూ ఉంది. మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం, మా అక్కడ ఉన్నటువంటి ఒక 1500 నుంచి 1700 వరకు ఇక్కడ స్వచ్ఛందంగా ప్రజలు పేదవాళ్ళు వేసుకున్నారు. మీరు విచారించండి, ఏ ఒక్కరైనా కూడా 20,000 రూపాయలు ఇచ్చే పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు ఉన్నారా? ఉంటే బయట కొనే పరిస్థితులు వాళ్ళకు ఉంటుంది. మరి సామాన్య మధ్యతరగతి ప్రజలు 20,000 ఇచ్చినారని చెప్పేసి ఊరినే మా మీద బురద చల్లము, అఖిల భారత రైతు కూలీ సంఘము ఈ సోత్రిం భూముల పైన పెద్ద పోరాటాలు చేస్తున్నదంటే దానికి ఒక నిదర్శనం కూడా ఉన్నది. పెనుగొండ ప్రాంతంలో 2400 ఎకరాలు సోత్రిం భూమి ఉన్నది. ఆ 2400 ఎకరాలు వాళ్ళకి హైకోర్టులో వాళ్ళకి సోత్రం అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తీర్పు వస్తే మేము సుప్రీంకోర్టులో వేసినటువంటి సందర్భం ఉన్నది. అంటే మేము ఏమంటామంటే 1946 నుంచి 57 సంవత్సరం నుంచి సోత్రిం భూములకి రైతు వారు పట్టాలి అని చెప్పేసి చట్టం వచ్చినది. మరి ఆ చట్టాన్ని మేము ఆశ్రయించే కదా మేము చేస్తున్నటువంటిది. మళ్ళీ వీళ్ళకు ఉన్నటువంటిది వీళ్ళకు ఉన్నాయి అంటున్నారు కదా. మరి మీకున్నప్పుడు ఒక చట్టం ప్రకారము కోర్టుకు పోయి ఆర్డర్ తీసుకొని రండి, ఇది మాది అనేది. డైక్లాట్లో ఒకటి ఉంది, పూర్వ చరిత్ర ఒకటి ఉంది. తర్వాత మీకు ఈ సోత్రిం భూములు మీకు ఎట్లా పట్టాలు వచ్చినాయి, మీరు ఎట్లా రిజిస్ట్రేషన్లు చేసుకుంటారు, అధికార పార్టీ కూడా వాళ్ళకి వత్తాసు పలుకుతున్నదా లేకపోతే ఏం చేస్తున్నది, పేదల ప్రక్షాళన నిలబడతారా, ఉన్నత స్థాయి వర్గాలకు నిలబడతారా? మా మీద బురద చల్లడానికి కొన్ని శక్తులు ఉన్నాయి. ఆ శక్తులకి సూటిగానే తెలియజేస్తున్నాం, మీరు ఈ అబద్ధాలు మానుకోకపోతే రాబోయే కాలంలో మీ మీద పరువు నష్ట దావా వేస్తాము, మా పని మేము చేస్తాము. అఖిల భారత రైతు కూలీ సంఘము భారతదేశ వ్యాప్తంగా పెద్ద పోరాటాలే చేస్తూ ఉన్నది. నీకు దీంట్లో ఏ మచ్చ లేనటువంటిది మీరు మచ్చ వేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని తిప్పకొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజా తీర్పు ఇదని చెప్పేసి మీకు హెచ్చరిక తెలియజేస్తున్నాను.